హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారీ సంఖ్యలో స్టూడెంట్స్ అందరూ కూడా పాల్గొని అంబెద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. అలానే మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
నీ త్యాగం, నీ సాహసం లేకుంటే ఏనాడో బుగ్గైపోయుందుమో.
వచ్చింది.
ఏమి తీరునయ్యా నీ రుణము? మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము? నీ బొమ్మలెడితే తీరునా, నీ జెండాలు
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్.
గల్లీ నుండి ఢిల్లీ వరకు భారత రాజ్యాంగ వజ్రోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము అంటే ఈ రాజ్యాంగంలో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి సమానత్వం, సౌభ్రతత్వం, సోదరత్వం, లౌకికవాదం, సోషలిజం అనేటువంటివి పీఠిక ద్వారా రాజ్యాంగంలో పొందుపరచబట్టి జాతి, కుల, మత, వర్ణ, లింగ వివక్షతో తేడా లేకుండా అందరికీ రాజకీయపరమైనటువంటి స్వతంత్ర హక్కులు ఈ రాజ్యాంగం కల్పించింది. కానీ నిన్నటి రోజు నవంబర్ 25వ తేదీన కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడుతూ, నేను రేపు 50 డిసెంబర్ 20 50 జనవరి 26 నుండి ఈ దేశ ప్రజలకి ఈ రాజ్యాంగం రాజకీయ ప్రజాస్వామ్యాన్ని ప్రసాదిస్తుంది. కానీ ఈ దేశానికి తరతరాలుగా పట్టి పీడించబడుతున్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఆర్థిక ప్రజాస్వామ్యం ఈ రాజ్యాంగం ద్వారా వెంటనే మేము ఇవ్వలేకపోయాం. కానీ ఈ రాజ్యాంగం ద్వారా ఎన్నిక కాబడినటువంటి శాసనసభల ద్వారా, శాసనకర్తల ద్వారా ప్రజలందరికీ ఆర్థిక, సామాజిక ప్రయోజనాలు ప్రజాస్వామ్యం చేకూరే విధంగా ప్రజలు ఈ రాజ్యాంగాన్ని ఉపయోగించుకుని మంచి శాసనకర్తలను ఎన్నుకొని ఈ దేశం మరింత పటిష్టవంతంగా 1000 ఏళ్లు వర్ధిల్లాలని చెప్పి ఆయన కోరుకున్నారు. అదే విషయాన్ని మేము ప్రజలకి చైతన్యవంతం చేసే ఉద్దేశంతో ఈవేళ వేలాది మంది విద్యార్థులు, భావి భారత పౌరులు ఈ రాజ్యాంగ అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. విదసం ఐక్య వేదిక మరొక్కసారి భారతదేశ ప్రజలకు, విద్యార్థులకు, భావి భారత పౌరులకు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు.
ఉంది 75 years of the independent ఇండియాలో కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా సెలబ్రేషన్ మనం చేస్తున్నాము. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంటే what is the necessary of the constitution India, దాని అవసరం ఏముందంటే మీరు కామన్గా ఆలోచించండి. ఒక మన కార్ తీసుకుంటే కార్తో ఒక మాన్యువల్ ఇస్తుంది, కంపెనీ ఇస్తుంది కదా. ఒక కంప్యూటర్ తీసుకుంటే ఒక మాన్యువల్ వస్తుంది, ఒక మన ఫోన్ తీసుకుంటే ఒక మాన్యువల్ వస్తుంది. ఎందుకంటే దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి, దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, దాన్ని ఇది చేయాలి అని. సో అదేవిధంగా మన బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈ ఇండిపెండెంట్ ఇండియాకి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇచ్చారు. సో దానిలోనే అందరు హక్కులు ఉన్నాయి. కాశ్మీర్ నుంచే కన్యాకుమారి వరకు, చిన్న బాబు నుంచే పెద్ద వయసున్న వాళ్ళకి వాళ్ళ రైట్స్, వాళ్ళ గురించి ప్రతి జాతి, ప్రతి కులం, ప్రతి భాష, ప్రతి దిశాల ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మాకు ఇన్లైట్ చేస్తుంది.
కెమెరా వెనక్కి పెట్టు. లోగో వస్తుందా?
నాకు ఒక టార్చ్ బేరర్ లాగా ఉంది. So the need of constitution of India 75 years మనం సెలబ్రేట్ చేస్తాం. సో మనం ఇంకా గొప్పగా చెప్పాలంటే due to constitution of India మనం ఈరోజు యునైటెడ్గా ఉన్నాం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు. ఎందుకంటే constitution of India first line చెప్తుంది, we the people of India by democratic, republic, social, secular and sovereign. అంటే మనమే రాజులము, మనమే నవాబులు, మన కిందనే అందరు ఉన్నారు, మన పైన ఎవరు లేదు. అదే కాన్స్టిట్యూషన్ ఇండియా మన గ్యారంటీ ఇస్తుంది. ఇదే మనము కాబోయే పిల్లలకి, మన ఈరోజు చదువుతున్న డిగ్రీ పిల్లలకి అదే మనం బోధిస్తున్నాము. ఈరోజు పిల్లలు రేపు పెద్ద మనుషులు అవుతారు, రేపు పరిచానితి అవుతున్నారు. సో అదే అవగాహన మీద మన Bhushi Venkatarao lawyer और कॉन्स्टिट्यूशन लॉयर हूँ, विशाखापट्टनम में प्रैक्टिस करता हूँ हाई कोर्ट में। सो आज का जो दिन है, आज कॉन्स्टिट्यूशन का दिन है। आज का दिन जो 75 साल कॉन्स्टिट्यूशन का दिन मना रहे हैं, platinum jubilee of the constitution. So आज का दिन इसलिए इंपॉर्टेंट है कि जैसा हम समझते हैं कि हम एक कार ले तो कार के साथ एक मैनुअल बुक देता है कार कंपनी वाला। जैसा एक कंप्यूटर लेने से कंप्यूटर का एक मैनुअल बुक आता है अपने के साथ, समझे एक फ़ोन लेने से एक फ़ोन का मैनुअल बुक आता है। तो मैनुअल बुक में जो चीज़ जहाँ रखना है, जो चीज़ जैसा ऑपरेट करना है, जैसा उसको करना है, समझे ना, उसको मिसयूज़ करने से कैसा क्या क्या होता है उसके बारे में जो लिखा जाता है। तो वैसा ही देश के बारे में जो कॉन्स्टिट्यूशन ऑफ इंडिया वो manual book of the constitution of India है, जिसको देश को कैसे चलाना, कैसा उसको निभाना, कैसा किसके हक को दिलाना, कैसा किसके सप्रेस हो तो उसके हक मिलने का राइट्स कहाँ है। तो कॉन्स्टिट्यूशन ऑफ इंडिया में हर जगह उसके राइट्स लिखे हुए, पूरे 400 से आर्टिकल में हर आदमी का एक से लेके तो 32 में तो इंसान के हुकूक बताए गए। सब article 1, article 2, article 3, article 4, article 5, 6 से लेकर 32 तक। కానీ एक कॉमन मैन भी अपना फरियाद सुप्रीम कोर्ट को जाके डायरेक्ट अप्लाई कर सकता, सुप्रीम कोर्ट का दरवाज़ा खटखटा सकता। तो ये कॉन्स्टिट्यूशन इंडिया ही है जो आज इंडिया को यूनाइटेड किया, जिसमें सबके पावर्स है, जैसे सेंट्रल का पावर अलग, स्टेट का पावर अलग, म्यूनसिपालिटी का पावर अलग, पुलिस का पावर अलग, फौज का पावर अलग, तो हर आदमी का एक पावर है। Even though constitution of India खुद ये देता कि आर्टिकल 19 के मुताबिक आपको freedom of express and thoughts बोल के। तो इसके नीचे मीडिया भी आती है। सो कॉन्स्टिट्यूशन इंडिया हमारा प्रोटेक्शन है, वो एक बुलेट प्रूफ जैकेट है, वो एक बुलेट प्रूफ ग्लास है जो हमको ट्रांसमिट करता, हमारे खुद को दिलाता और दूसरों को बताता बोल के मैं।
భీమ్సేన వారు జనరల్ సెక్రటరీ. ముందుగా మీ అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటికీ మన భారత రాజ్యాంగం యాక్సెప్ట్ అయ్యి, అంటే నవంబర్ 26, 1949ని భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తు యాక్సెప్ట్ చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 75 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇది 76వ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం. సో ఈ 75 సంవత్సరాలు భారత రాజ్యాంగం వల్ల ఈ భారతదేశానికి రిపబ్లిక్ స్టేటస్ అంటే గణతంత్ర ప్రతిపత్తి వచ్చింది.
బలహీనంగా ఉంటుంది, దాని పట్టుదల ఉంటుంది. అలాగే పాలకులు బలహీనంగా ఉన్నా కానీ రాజ్యాంగాన్ని అమలు చేయగలిగితే అధికారం వస్తుంది.
స్వతంత్ర భారతదేశాన్ని ఎలా పరిపాలించాలి, ప్రభుత్వ నిర్మాణం ఎలా ఉండాలి, ప్రభుత్వ కూర్పు ఎలా ఉండాలి, పరిపాలన ఎలా విధానం ఉండాలనేదే ఈ భారత రాజ్యాంగం చెప్తుంది మనకు.
పాలకులు ఆ విధంగానే పాలకులు రాజ్యాంగాన్ని కానీ పరిపాలన కానీ అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తారు, అశ్రద్ధ చూపిస్తారు.
స్వతంత్ర భారతదేశంలో న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ అని మూడు వ్యవస్థలు, వాటి యొక్క బాధ్యతలు, అలాగే వాటి యొక్క అధికారాలు, వాటి మూడు మధ్య ఉన్నటువంటి సంబంధాన్నే ఈ భారత రాజ్యాంగం మనకు తెలియజేస్తుంది.
కేవలం ఈవేళ చట్టాలన్నీ కూడా కొంతమంది వర్గ వాళ్ళకు చుట్టాలుగా మారిపోయి న్యాయ వ్యవస్థలో ఉన్న బలహీనతలను తమకు అనుకూలంగా మలుచుకుని ఘోరాలు నేరాలు చేసినటువంటి వ్యక్తులు కూడా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. అది ముఖ్యంగా ఈవేళ అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ కేంద్ర సంస్థలుగా కొన్ని రాజ్యాంగ సంస్థలన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
సో ఈ భారత రాజ్యాంగం వల్ల ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులే. 395 ఆర్టికల్స్తో ఆ రోజు ఈ రాజ్యాంగ పరిషత్తు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఈ రాజ్యాంగాన్ని తయారు చేసింది.
దానివల్ల కూడా తప్పులు చేసే వాళ్ళకు, నేరాలు చేసే వాళ్ళకు కూడా శిక్ష పడడంలో ఆలస్యం అవుతుంది.
సో అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు.
సాక్ష్యాలు కూడా తారుమారు పోతున్నాయి. ఈ పరిస్థితుల్లో కొన్ని శిక్షలు అమలు చేయడంలో జాప్యం జరుగుతుంది.
సో ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రాజ్యాంగం రాసే కానీ అందరూ ఒప్పుకోలేదు.
దానివల్ల రాజ్యాంగ నిర్మాణం కాపాడిన వాటి పరంగా
ఈ 299 మెంబర్స్ కూడా 165 రోజులు ఒక దగ్గర కూర్చొని దీని మీద డిస్కస్ చేశారు. ఎలా డిస్కస్ చేశారంటే 11 సెషన్స్, అంటే 11 అంటే ఒకసారి కూర్చున్నారంటే 2 వారాలు కంటిన్యూగా, అలాగే 165 రోజులు కూర్చొని 7635 సవరణలు పెట్టారు.
ఈవేళ దురదృష్టం ఏంటంటే కొంతమంది అగ్రకుల బలహీన వర్గాల్లో దళితులకి అంబేద్కర్ ఈవేళ అంబేద్కర్
అందులో ఆ రాజ్యాంగంలో 7635 సవరణలు పెడితే అంబేద్కర్ గారు వాళ్ళతో చర్చించి వాళ్ళ డౌట్లు క్లారిఫై చేసి 2473 సవరణలు చేశాడు ఆయన.
భూస్వామి వ్యవస్థలు కూడా ఆయన చట్టాల ద్వారా అందరూ సమాన హక్కులు అందాలన్నటువంటి ఉద్దేశంతో రాజ్యాంగం కేవలం కొంతమంది కుటుంబాల వల్ల తప్ప
ఆ రకంగా చేసిన సవరణల్ని 390 ఆర్టికల్స్తో ఆ రోజు నవంబర్ 26, 1949న ఆయన రాజ్యాంగాన్ని యాక్సెప్ట్ చేశారు.
అందరూ కార్పొరేట్ అందరూ కూడా అంబేద్కర్ గారిని ఒక వర్గానికి పరిమితం చేశారు.
ఆ రాజ్యాంగం వల్లే మనం ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం, మనం ఓటు హక్కు ఉంది, అన్ని హక్కులు ఉన్నాయి.
అది
సాధారణంగా జనాలు అంబేద్కర్ గారిని చూడగానే ఈయన ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఇచ్చాడు అనుకుంటారు. అదొకటే కాదండి, ఆర్టికల్ 340, 341, 342 ఈ మూడే స్పెసిఫిక్గా రిజర్వేషన్ ఏమైనా ఉన్నాయి.
పూర్తిగా అండగారు కొన్ని ప్రభుత్వాలు కొన్ని సంస్థలు తమ చేతుల్లో పెట్టుకొని తనకు కావాల్సిన వాళ్ళ కోసం, కోసం ఉపయోగపడే పరిస్థితులు ఈరోజు.
మిగతా ఆర్టికల్స్ అన్నీ కూడా భారతదేశ నిర్మాణం కోసం, భారతదేశం ఎలా ఉండాలని, భారతదేశ పరిపాలన ఎలా ఉండాలని ఈ హక్కులు మన కంటికి కనిపించే ప్రతీది ఆ రాజ్యాంగంలో ఉందండి. అటువంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు మనకు అందించారు కాబట్టి ఈ రోజు వరకు ఈ భారతదేశం చాలా సేఫ్టీగా, స్థిరంగా, సుస్థిరంగా ఉంది.
ఈవేళ అక్కడ మౌనిక అనే చనిపోయినటువంటి కాలేజీలో చాలా రోజులు ఏళ్ల తరబడి అక్కడ అక్రమాలు అక్రమాలు జరుగుతున్నాయి. మానవ శరీరాలను భాగాలు అమ్ముకుంటున్నారు, శవాలను కూడా అమ్ముకుంటున్నారు.
కొన్ని దేశాలు అయితే వాళ్ళ రాజ్యాంగాలు ఫెయిల్ అవ్వడం వల్ల ఆ రాజ్యాలు కూలిపోయాయి.
కొన్ని శవాలను మాయం చేసేస్తున్నాం, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్కి ఇస్తున్నారని అంటున్నా కూడా అక్కడ ఎలాంటి చర్యలు లేవు, విచారణ అంటే కేవలం చట్టాలను కూడా.
బట్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన రాజ్యాంగం లిఖితపూర్వకమైన రాజ్యాంగం, చాలా స్ట్రాంగ్ అయిన రాజ్యాంగం, అది ఇంకా నిలబడుతుంది. Long live Indian constitution.